విషయాలు కూడా బయటపడ్డాయి. ఇప్పుడు ఏంది అంటే తాను తవ్వుకున్న గోతులో తానే పడతారనే ఒక సామెత మీ అందరికీ గుర్తుండే ఉండాలి. అలాంటి పరిస్థితే గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఈయన గాడిదగుడ్డు ఇచ్చే ప్రచారం కానీ ఈయన చేసే ప్రచారం కానీ ఎట్లున్నది అంటే తనను తాను తెలంగాణ ప్రజల ముందు నేను పెద్ద గాడిద గుడ్డును, ఈ కాంగ్రెస్ పార్టీ పెద్ద గాడిద, మేము చేసేది ఏముండదు, మా వల్ల ఏం కాదు, మేము ఆరు గ్యారంటీలు ఇచ్చినాం, పదమూడు అంశాలు ఇచ్చినాం, మిమ్మల్ని మోసం చేయడానికి మిమ్మల్ని పిచ్చోళ్ళని చేయడానికి హామీలు ఇచ్చినాం, అవి అమలయ్యేది కాదు, అవి చేసేది కాదు అంటూ ప్రధానంగా కూడా చర్చ జరిగింది. సో మొత్తానికి ఈ జరిగిన చర్చ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఒక ప్రధానమైన అంశం. సో ఈ అంశానికి సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటి అంటూ లోతుగా ఆరా తీసే ప్రయత్నం చేసిన. ఈయన ఏం చేస్తున్నాడయ్యా అంటే రేవంత్ రెడ్డి, ఈ ఎనుముల రేవంత్ రెడ్డి ఏంటంటే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నేను ఎక్కడైనా టీవీ డిబేట్లలో కాకుండా సెక్యూరిటీ లేకుండా ప్రజల మధ్యకు వెళ్ళుతే నన్ను గాడిద మీద ఊరేగిస్తారనే భయం కూడా వీళ్ళకి స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీ సీఎంకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ చాలామందికి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, అవి పూర్తి స్థాయిలో కూడా అమలు చేయకపోగా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో వాటికి మూడు నామాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అంటే ఈ గాడిదగుడ్డు ప్రచారం ఎందుకు జరుగుతున్నదో తెలుసా తెలంగాణ బిడ్డలారా? వీళ్ళు ఏ హామీని కూడా అమలు చేయరు. దాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు ప్రజా సంక్షేమం వైపు వెళ్తుంది అనుకుంటే కాంగ్రెస్ పార్టీ అది మీ మూడో నమ్మకమే అని చెప్తా. ఎందుకంటే వీళ్ళ వల్ల కాదు. తెలంగాణ కాదు యావత్తు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల బడ్జెట్ తీసుకొచ్చి పెట్టినా కూడా వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలలోని పదమూడు అంశాలు నెరవేర్చడం అనేది అసాధ్యం. అవన్నీ అలవి కాని హామీలుగా చాలా స్పష్టంగా సుస్పష్టంగా కూడా కనబడుతున్నాయి. సో ఈ ప్రచారం నుండి మనం ఏ విధంగానైనా తప్పుకోవాలి. తెలంగాణ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో మనం గాడిదగుడ్డును చూపెట్టాలి అనేది ఏంది అంటే వీళ్ళు ఒక ప్రచారం చేస్తున్నారు. ఈ గాడిదగుడ్డు మరి కాంగ్రెస్ పార్టీ పెట్టిందా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గాడిదల మీద ఊరేగుతున్నారా అనేది ఒక చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో భవిష్యత్తులో మీరు ఇప్పుడే కాదు, రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణ బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని, ఈ రేవంత్ రెడ్డి చెప్పే ముచ్చట్లను, వాళ్ళ సోషల్ మీడియాను, వాళ్ళ యొక్క రాజ్యం ఉన్నది కానీ పోలీసు వ్యవస్థను కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ఏంది అంటే విషపు ప్రచారాలను గనక నమ్మితే మనం మరొక్కసారి మోసపోతామనే విషయాన్ని క్లారిటీగా కూడా కులంకషంగా గ్రహించండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, అయ్యా తెలంగాణ ప్రజలారా, మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మార్పు మార్పు అనే పేరుతో ఏ పార్టీనైతే అధికారంలోకి తేవాలని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ సమాజం, మేధావులు, సబ్బండ వర్గాలు కూడా అనేక శక్తులు కూడా పనిచేసి మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అది అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఒక విస్ఫోటనం ఏందయ్యా అంటే, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ బిడ్డలకు నామం పెట్టడం, తెలంగాణ బిడ్డలకు సంబంధించి ఏంది అంటే వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా ఒక భ్రమంలోకి పంపించి వీళ్ళను పూర్తి స్థాయిలో కూడా ఒక రకంగా చెప్పాలంటే మ్యానిపులేట్ చేసిన, ఒక హిప్నాటిజం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ వస్తే అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అని చెప్పారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా మీరు చూస్తున్న అదే పంజాగుట్టలో ఉన్న నాటి ప్రగతి భవన్, నేటి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అంటూ ఒకటి చూసిళ్ళు. అక్కడ మొదట తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మీ సమస్యలు పరిష్కరించబడును అనేది ఒకటి. దానితో పాటు స్వయంగా ముఖ్యమంత్రి అనబడే నేను లేదా నా సహచర మంత్రులు, నా ఎమ్మెల్యేలు ఎవరో ఒకరు మీకు అందుబాటులో ఉంటారు అని చెప్పారు. ఆ తర్వాత నిండు అసెంబ్లీ సాక్షిగా అంటే వైఆర్టీవీ వెళ్ళి అక్కడ వీడియోలు తీసి ఇక్కడ ముఖ్యమంత్రి ఏడు, ఇక్కడ మంత్రులు ఎవరు, ఇక్కడ అది ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు అని ప్రశ్నించిన తర్వాత ఆయనకు వంట వట్టక భయమేసి ఇక అసెంబ్లీకి పోయిండు. అసెంబ్లీ పోయి ఏం చెప్పిండు ఈయన? అసెంబ్లీ పోయిన తర్వాత ఈయన చెప్పిన విషయం ఏంటంటే, తెలంగాణ బిడ్డలారా, నేను అసలు అక్కడ ఉంటా అని చెప్పలే, నాకు సంబంధమే లేదు అంటూ ఒక అబద్ధాన్ని, నిజాన్ని చాలా స్పష్టంగా కూడా అబద్ధ రూపంలో నమ్మించిండు తెలంగాణ ప్రజలు. ఇది ఒక